Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. మేము ఎడారిలో ఉన్నాం కదా ఫ్రెండ్స్. మా ఫ్రెండ్స్ అందరూ చూడండి, సాయంత్రము నైట్ భోజనం చేస్తున్నాము. వాళ్ళ అమ్మ, మా మేడం వాళ్ళ అమ్మోళ్ళ ఇంట్లో చలికి అందరూ స్టవ్ దగ్గరికి వచ్చేసి ఎలా చేతులు కాసుకుంటున్నారో చూడండి ఫ్రెండ్స్. అందరూ హాయ్ చెప్తున్నారు. చలి అంటే చలి కాదు, అందరూ చూడండి ఎలా తలలకి ఎలా కట్టుకున్నారు. నేనైతే కింద నుంచి పై వరకు అయితే పెద్ద బురకాలాగా స్వెటర్ వేస్తే వేసేసుకున్నాను. వాళ్ళందరూ చిన్నవి వేసుకున్నారనమాట. చలికి భలే చలిగా ఉంది ఫ్రెండ్స్ ఇక్కడ ఎడారిలో. చూడండి, అందరూ ఇక్కడ అందరం కలిసి వంట చేస్తున్నాము. చికెన్ రైసే అనమాట. రోజు చేసేది ఏం చూపిస్తాంలే అని చూపించలేదు. ఇప్పుడు మా ఫ్రెండ్స్ అందరూ హాయ్ చెప్తున్నారు చూడండి ఫ్రెండ్స్. అందరం కలిసి ఇక్కడైతే మాటలు వాళ్ళు పెడదామంటే సౌండ్ ఎక్కువగా ఉన్నాయి, ఇక్కడ పిల్లలు సౌండ్లు ఉన్నాయనేసి ఇంక తీసేసాను అనమాట. తలా ఒక పని చేస్తున్నారు ఫ్రెండ్స్. నేనైతే వంట మా మేడం వాళ్ళ చెల్లెలు నన్ను చేయమనింది, అందుకని వాళ్ళందరూ అన్నీ కట్ చేస్తున్నారనమాట. నేను ఇంకా వంటకి రెడీ చేస్తున్నాను చూడండి. వీడియో అయితే ఊరికే అలా తీసాను అనమాట, చిన్న వీడియో. చూడండి, వంట అయితే అయిపోయింది. ఇప్పుడు వాళ్ళు ఎలా తింటారు, ఎలాంటి ప్లేట్లో పెడతామో చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. అవి కుర్చీలాగా ఉంటాయి ప్లేట్లు. ఆ ప్లేట్లో పెట్టేస్తే రౌండ్గా కూర్చొని తింటారనమాట. అదో పెడుతున్నాను చూడండి, సర్వ్ చేస్తున్నాను ప్లేట్, సర్వింగ్ ప్లేట్లు అనమాట అవి. ఆ రౌండ్గా కూర్చొని తింటారనమాట పెద్ద ప్లేట్లకి చూసారా. ఇప్పుడు ఆ అన్నం అంతా చేసిన అన్నము వాళ్ళు ఫస్ట్ ఏం చెప్పారంటే ఇంట్లో వాళ్ళకే అని చెప్పారు ఫ్రెండ్స్. మళ్ళీ ఇప్పుడేమో అక్కడ బయట కేమా దగ్గరికి ఎత్తుకెళ్తారంట అందరికీ అని. ఇప్పుడు చేసిన అన్నం మొత్తం పెట్టేస్తున్నాను. పనోళ్ళకైతే అన్నం లేదు, ఇంకా మళ్ళీ చేసుకోవాలి, ఇది కూడా సరిపోదు అంటున్నారు. అప్పుడు చేసేటప్పుడేమో చెప్పలేదు, ఇప్పుడు చెప్తున్నారనమాట. ఇంకైతే మొత్తం అన్నం పెట్టేస్తున్నాము, ఇంకా మళ్ళీ మేము చేసుకోవాలి. తర్వాత 2 ప్లేట్లకి సరిపోతుంది అన్నం మొత్తం చూడండి. ఇప్పుడు దాని మీద ఎలా డెకరేషన్ చేస్తాము, కోడి అన్నమే అనమాట, చికెన్ రైసే అనమాట. ప్లేట్లు అయితే పెడుతున్నాను. తలా ఒక పని చేస్తున్నారు ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది కామెంట్ చేయండి. అలాగే మన వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. చూడండి, అలాగే నేను కువైట్లో వాళ్ళు ఎలా తింటారు, ఎలా చేస్తాము వంటలు అనేటివి ప్రతి ఒక్కటి వీడియో కింద తీసి పెడతాను ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు అన్నం అంతా అలా ప్లేట్లో, పెద్ద ప్లేట్లో పలసగా ఎడంగా ఉండే ప్లేట్లో పెట్టేస్తే మనము రౌండ్గా కూర్చొని తింటారు. వాళ్ళకి అన్నం కూడా అలా ఇప్పుడు అట్లా అలాగే ఎత్తిపి పెడితే తినరు ఫ్రెండ్స్. కలర్ఫుల్గా కనపడాలన్నమాట, కంటికి చూస్తేనే తినేయాలనిపించేలాగా ఉండాలన్నమాట. ఇప్పుడైతే చికెన్ పెట్టేసి ఆ చికెన్ మీద ఎన్ని డెకరేషన్లు చేస్తామో చూడు. దాని మీద కిస్మిస్, ఆనియన్స్ ఫ్రై చేసింది వేసి ఫస్ట్, తర్వాత మళ్ళీ సలాతా మరి కీరకాయ, క్యాప్సికము, కొత్తిమీర కట్ చేసి పెట్టాను, అది కూడా వేస్తాను అనమాట. చూడండి, అలా డెకరేషన్ చేయాలన్నమాట. వాళ్ళకి రైస్ చూస్తేనే చాలా కలర్ఫుల్గా కనిపించాలన్నమాట. అలా ఉండాలి, అలా ఉంటేనే తింటారనమాట. చూసారు కదా, నేనైతే కింది నుంచి పై నుంచి కింది వరకు ఒకే బురకా మారి వేసేసుకున్నాను స్వెటరు. మా మామ చలి ఎక్కువగా ఉందని అది వేసుకోమని చెప్పింది, అందుకనేసి వేసుకున్నాను అనమాట. ఇదో చూసారా, ఇప్పుడు ఆ సలాతా కూడా అన్నం మీద వేసి నిమ్మకాయ కట్ చేసి పెట్టినాను, నిమ్మకాయ కూడా వేసేసాను. ఇంక ఇప్పుడు ఎత్తుకొని పోయి అక్కడ పెట్టాలన్నమాట. ఇంక ఇప్పుడు వాళ్ళు నేను పోలేను మీరు పొండి అన్నాను. పిలిపిన వాళ్ళు ఇద్దరు, నేపాలి వాళ్ళు ఇద్దరు ఎత్తుకొని పోతున్నారు. ఇంకెత్తుకోపోతారనమాట. కూర్చొని ఉంది కదా ఇంకొక మాయ, ఈ మాయ ఇద్దరు ఎత్తుకోపోతారనమాట. ఓకేనా ఫ్రెండ్స్, మన వీడియో ఎలా అనిపించింది లైక్ చేయండి. చూసారు కదా ఫ్రెండ్స్, నేను వాళ్ళకి ఏమేమి చేస్తామో తినేటివి. ఈ చికెన్ రైస్ చూపించాను కాబట్టి చేసేటప్పుడు తీయలేదు. ఇప్పుడు ఇంకా సర్వ్ చేసేటప్పుడు ఇలాంటి ప్లేట్లు తింటారని చూపిస్తున్నాను అనమాట. మీకు ఎలా అనిపించింది తప్పకుండా కామెంట్ చేయండి. చూడండి, ఆ దాకూసు నేనైతే పప్పు చేశాను అనమాట. పప్పు ఇంకా అన్నము ఎత్తుకొని అక్కడికి వెళ్తారనమాట ఇప్పుడు వాళ్ళు. ఇంకా నేను మా ఇంటికి అయితే వెళ్ళిపోతాను. నాకైతే మా ఇంట్లో ఉంది వంట, మధ్యాహ్నం చేసుకున్నాను. వాళ్ళు ఇంకా వాళ్ళు చేసుకొని తింటారంట. చూడు, పప్పు టమోటా సాస్ చేశాను అనమాట అన్నంలోకి. చూసారు కదా, ఇంకా అవి ఒక ప్లేట్లో పెట్టేసుకున్నాము. తర్వాత ఇప్పుడు ఎత్తుకుపోతారనమాట. అదొకటి, అదొకరు, ఇదొకరు. అది ప్లేట్లు, ఇద్దరు ప్లేట్లు రెండు ఉన్నాయి కదా, ఇద్దరు ఎత్తుకుంటారు, ఇది ఒకరు ఎత్తుకుంటారు అనమాట. చూసారు కదా, ప్లేట్లు చూసారా ఎంత పెద్దగా ఉన్నాయో. అలా అన్నమాట.